స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు హంసవాహనంపై ఉత్సవమూర్తులైన సిద్ధి బుద్ధి సమేతుడై వినాయక స్వామి భక్తులకు దర్శనమిచ్చారు.
వరసిద్ధి వినాయక స్వామి హంస వాహనంపై తిరుమాడా వీధుల్లో ఊరేగుతూ విద్యుత్ దీపాలంకరణ మధ్య సుగంధ పుష్పాలతో అత్యంత అద్భుతమైన అలంకరణతో భక్తులకు కనువిందుగా దర్శనమిచ్చారు. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని మొక్కుబడి తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, ఆలయ ఈవో గురుప్రసాద్, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంగళ వాయిద్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీ గణేశాయ నమః. కాణిపాక దివ్యక్షేత్రమునందు స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు మూడవ దినమున స్వామివారు నెమలి వాహనంపై ఎక్కి ఊరేగుతూ స్వామివారిని భక్తుల్ని కటాక్షిస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే ప్రాతకాలమునందు స్వామివారికి అభిషేకాదులన్నీ కూడా నిర్వహించి భక్తులకి తీర్థప్రసాద వితరణ దర్శనము జరిపించడం జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ కూడా స్వామివారి నెమలి వాహనంపై ఉన్నటువంటి స్వామివారిని దర్శించి వారి యొక్క కాలసర్పాది రాహుకేతు దోషాలన్నీ కూడా తొలగించుకుంటూ భక్తుల్ని కటాక్షిస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు.